నమస్కారం. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు రంభావ్రతం అనే పేరుతో అరటి చెట్టును పూజించడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పార్వతీదేవి భృగు మహర్షి ఆదేశం ప్రకారం తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు దిక్కులలో నాలుగు అగ్నులను ఏర్పాటు చేసుకొని, ఆకాశంలో కూడా ఒక అగ్నిని ఏర్పాటు చేసుకుని ఈ పంచాగ్నుల మధ్య అరటి చెట్టు సమీపంలో తపస్సు ఆచరించిన రోజు ఈ రంభావ్రతం ఆచరించే రోజు. కాబట్టి పార్వతీదేవి తపస్సు ఆచరించిన శక్తివంతమైన రోజు కాబట్టి, పార్వతీదేవి అరటి చెట్టు సమీపంలో తపస్సు ఆచరించిన రోజు కాబట్టి ఈ రంభావ్రతం సందర్భంగా అరటి చెట్టును అర్చిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రంభ అంటే అరటి చెట్టు అనే అర్థం ఉంది. రంభ అంటే పార్వతీదేవి అనే అర్థం కూడా ఉంది. కాబట్టి జ్యేష్ఠ శుక్ల తదియ తిథి రంభావ్రతం సందర్భంగా అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అక్కడ చక్కగా శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ అరటి చెట్టు మొదట్లో వేసి అరటి చెట్టు దగ్గర దీపం పెట్టండి. అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే పార్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వివాహపరమైన దాంపత్యపరమైన సమస్యలన్నీ అధిగమించవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా మనం పుట్టిన వారానికి విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఆదివారం పుట్టిన వాళ్ళు ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని జపించుకోవటం ద్వారా జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఆదివారం పుట్టిన వాళ్ళకి ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటాయి. పట్టుదలతో ఏ పనైనా సరే చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. వీళ్ళకి విద్యా జ్ఞానం కంటే లోకజ్ఞానం, అనుభవ జ్ఞానం చాలా ఎక్కువగా ఉంటాయి. అనేక మంది ఉన్న సభల్లో ఆదివారం పుట్టిన స్త్రీ పురుషులు అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే లక్షణం ఆదివారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా ఉంటారో ఇతరులు కూడా అలాగే ఉండాలని వీళ్ళు భావిస్తూ ఉంటారు. ఈ లక్షణాల వల్ల కొంతమంది శత్రువులు పెరుగుతారు. అయినప్పటికీ శత్రువులతో కూడా కలిసిపోయి వాళ్ళకి కావలసినటువంటి సహాయం చేసి వాళ్ళని మిత్రులుగా మార్చుకునేటటువంటి ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. ఆదివారం పుట్టిన వాళ్ళ మీద సూర్యుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్న సూర్యుడిలా ప్రకాశించే లక్షణం ఉంటుంది. ఉదయిస్తున్న సూర్యుడికి వెలుతురు తక్కువ ఉంటుంది, మధ్యాహ్న సూర్యుడికి వెలుతురు ఎక్కువ ఉంటుంది. అలానే ఆదివారం పుట్టిన వాళ్ళు మధ్యాహ్న సూర్యుడిలాగా కొంచెం ఆలస్యంగా అభివృద్ధిని సాధిస్తారు. స్వయం కృషితో పైకి వస్తారు. నీతి నిజాయితీలతో జీవిస్తారు. దేన్నైనా సాధించే వరకు ఎవరికి చెప్పరు. జయాపజయాలను సమానంగా చూస్తారు. తల్లిదండ్రులను బాగా గౌరవించేటటువంటి లక్షణం ఆదివారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ప్రాణం ఇచ్చే స్నేహితులను కలిగి ఉండటం ఆదివారం పుట్టిన వాళ్ళకున్న ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవచ్చు.
ఆదివారం పుట్టిన వాళ్ళు వైద్య రంగంలో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయ రంగము, రాజకీయ రంగము, వైద్య రంగంలో ఆదివారం పుట్టిన వాళ్ళు చాలా అద్భుతంగా రాణిస్తారు. ఆదివారం పుట్టిన వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ సూర్యగాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు పఠించినట్లయితే ఆదివారం జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు, అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆదివారం పుట్టినటువంటి వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి ప్రతిరోజు దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. ఆదివారం జన్మించిన వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయికి త్వరగా ఎదగండి. స్వస్తి.